అమెరికాలో బాస్ 110 యూనివర్సిటీల్లో ఒకటైన మిరాకి స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ ఎమ్.యా సియోలో 226 అడ్డుపు కోసం దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ఎంఎస్ఓ, ఈ సీనియన్ డైరెక్టర్ సమంతా క్యామర్స్ తెలిపారు. సోమాజీగూడ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తమ యూనివర్సిటీలో ఇంటర్లో మంచి ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు 100% స్కాలర్షిప్స్ సమాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. 2025 సంవత్సరానికి గాను విజయవాడకు చెందిన ఆదిత్య మిరియాలకు 300% స్కాటరిస్, అకామిడేషన్, అన్ని వసతులు కల్పించదని పేరొన్నారు. ఈ యానివర్సిటీలో చదువుకుంటూనే ప్రతీ వారం 30 గుటలు ఉద్యోగం చేసుకునే అవకాశం ఉంటుందన్నారు. 12వ తరగతి విద్యార్థులు ఈ సంవత్సరం అడ్మిషన్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు అని తెలిపారు. అగ్స్టెంట్ డైరెక్టర్ పీటర్ మరియు ఇండియన్ డైరెక్టర్ యశ్వంత్ పద్మ పాల్గొన్నారు.
సంవత్సరంలో స్టార్ట్ చేశారండి. సో ఒక century, they have more than 100 years. వీళ్ళు యుఎస్లో టాప్ 10 యూనివర్సిటీస్లో ఒక యూనివర్సిటీ అండి. ఇంజనీరింగ్కి గాను టాప్ 10 యూనివర్సిటీస్లో ఒక university. And so that is about the university. And ఈ యూనివర్సిటీ అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, మనకి గ్రేడ్ 12 అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్గా యూనివర్సిటీకి అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రాసెస్ అంతే చాలా ఈజీగా ఉంటుంది. మీరు అకాడమిక్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. యూనివర్సిటీ అప్లికేషన్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఒక statement of purpose, letter of recommendations ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ముఖ్యంగా చెప్పుకోగలిగింది ఏంటంటే, ఎంఎస్ఓఈ నుంచి మెరిట్ స్కాలర్షిప్స్ చాలా ఉన్నాయండి. మెరిట్ స్కాలర్షిప్స్ అంటే ఇప్పుడు మనకి ఇంటర్మీడియట్లో 90%, 90%, 92, 90 దాటిన వాళ్ళందరికీ మెరిట్ స్కాలర్షిప్స్ లాగా మనం లాస్ట్ ఇయర్ విజయవాడలో ఒక అబ్బాయికి ప్రెసిడెన్షియల్ స్కాలర్షిప్ అని టోటల్ ₹2.4 crore scholarship వచ్చిందండి. ఈ ₹2.4 crores స్కాలర్షిప్లో ఏమేమి ఇంక్లూడ్ అవుతున్నాయంటే, మీరు కంప్లీట్ 4 సంవత్సరాలకి ఇంజనీరింగ్కి గాను కంప్లీట్ ట్యూషన్ ఫీ ఇంక్లూడ్ అయ్యింది. అబ్బాయి అక్కడ ఉండటానికి, తినటానికి, అక్కడ స్టే చేయడానికి.